మనకు ఉన్నవి తొమ్మిది అంకెలే. ఆ తొమ్మిది అంకెల్ని బేస్ చేసుకుని ఏం చేశారు, పంచదశి యంత్రాన్ని మన ఋషీశ్వరులు నిర్మాణం చేశారు. ఆ పంచదశి మహావిద్య అనేది ఎలాంటిదంటే ఒక మహాశక్తి. అది మన దేశంలోనే కాదు, ముస్లింలు కూడా ఆ యంత్రాన్ని వాడుకున్నారు. క్రిస్టియానిటీలో కూడా యంత్రం చెప్పడం, యేసుక్రీస్తు కూడా యంత్రం వేయబడి ఉంది కొన్ని చోట్ల. అవి మేము చూసాం. పంచదశ యంత్రంతో ఏం చేయొచ్చు, ప్రపంచంలో ఏ మనిషి ఏదైనా సాధించవచ్చు. కాకపోతే నియమం, నిష్ఠ కంపల్సరీ పాటించి ఆ పంచదశ యంత్రాన్ని తొమ్మిదికి తక్కువ కాకుండా రాయాలి.
అంటే తొమ్మిదికి తక్కువ
తొమ్మిది యంత్రాలు రాయాలి. తొమ్మిది యంత్రాలకు తక్కువ యంత్రాలు రాస్తే పంచదశ యంత్రం పనిచేయదు.
అంటే రోజుకు ఒకసారా?
రోజుకి రోజుకు ఒకసారి రాయొచ్చు, పొద్దున్న రాయొచ్చు, సాయంత్రం రాయొచ్చు. ఆ వాళ్ళు ఏదైతే నియమం పెట్టుకున్నారో వాళ్ళకి ఎప్పుడు టైం కుదురుతుందో ఆ టైం ప్రకారం రాయొచ్చు. తొమ్మిది యంత్రాలకు తక్కువ రాస్తే ఆ యంత్రాలు పనిచేయవు. తొమ్మిది యంత్రాల పైన ఎన్ని యంత్రాలన్నా రాయొచ్చు.